హలో అండి, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇలాగొచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తీసాను. ఈరోజు అమ్మ నేను అందరం కలిసి అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. ఎందుకంటే ఈరోజు 31st అనమాట. సో అందుకోసం ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను. ఈరోజు అయితే 31st కాబట్టి ఇంక మా చెల్లి అయితే కలర్స్ తేడానికి బయటకు అయితే వెళ్ళింది. నేనైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను కాబట్టి ఇంక బయటకు అయితే వెళ్ళలేదనమాట మా చెల్లితో పాటు. సో మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే వెళ్ళి కలర్స్ అయితే తీసుకొని వచ్చింది. సో ఇక్కడ ఏ కలర్స్ తీసుకుని వచ్చిందో నాకైతే చూపిస్తుంది అనమాట. ఒక్కొక్క కలర్ వచ్చేసి 2 ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చింది. దాంతోపాటు ఈ రాయి పిండిని కూడా తీసుకొని వచ్చింది అనమాట. వైట్ కలర్లో ఉంది కదా ప్యాకెట్, సో అది వచ్చేసి రాయి పిండి అనమాట. అదైతే ముగ్గు వేయడానికి చాలా బాగా వస్తుంది. మనం రైస్ పిండి చేస్తాం కదా, అందులో అయితే ఈ రాయి పిండి కొద్దిగా కలిపి వేస్తే గీత అనేది మంచిగా వస్తుంది అనమాట ముగ్గుకి. సో అందుకోసం ఇంకా అది కూడా తీసుకొని వచ్చింది అనమాట. ఇంక మా చెల్లి తీసుకొచ్చి ఈ కలర్స్ అని నేను ఎక్కడ తీసుకుంటానేమో అనేసి ఇంకా బ్రౌన్ అయితే నా మీద కరిసింది అనమాట బాగా అలా తీస్తుంటే. సో నేను అది వీడియో అయితే తీసాను కానీ బట్ ఇప్పుడైతే వీడియోలో మిస్ అయిందనమాట అది అరిసే అరుపులు. ఇంట్లో నుంచి ఎవరికి ఏం తీసుకెళ్ళనివ్వదు, అలాగే ఎవరికి కూడా రానివ్వదు అనమాట. ఈ బ్రౌనీ అయితే అరుస్తూనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే అయ్యింది. ఇంక మేడపైకి అయితే వచ్చాము. ఇంకా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ అయితే నాకు మంచి ఎనర్జీని అయితే ఇస్తుంది. సో మంచి మంచి వీడియోలు అయితే పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా నాలో ఉంటుందన్నమాట. సో మీరు కామెంట్ చేయగానే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇంకా కొత్తగా ఏదైనా వీడియో పెట్టాలంటే కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇదైతే ఈ రోజు కలకలలాడిపోతుంది అనమాట. ఈ రోజనే కాదు ఎప్పుడు కూడా, ఎందుకంటే చాలా పెద్ద గల్లీ కదా, సో జనాలు ఎక్కువగా ఉంటారనమాట, కలకలలాడిపోతుంది. సో ఈ రోజు అయితే ఇంకా కలకలలాడిపోతుంది అనమాట. అందరూ ఆ టైం వరకు ముగ్గులు వేస్తారు కదా, ఇంకా అందరూ కూడా మీరే ముగ్గేశారు మీరే ముగ్గేశారు అనుకుంటూ ఒక్కొక్కరు ఇంటి ముందుకు వచ్చి అయితే చూస్తూ ఉంటారనమాట. సో అలా సరదాగా ఉంటుంది ఈ రోజు నైట్ అయితే. ఈవినింగ్ టైంలో మా చెల్లి వాళ్ళ హస్బెండ్ మా పెద్దోడిని తీసుకొని బయటకు అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళేదో తినడానికి వెళ్ళారు కానీ ఇంకా నేను కూడా వాళ్ళకి గుర్తొచ్చినందుకు చాలా హ్యాపీ, ఎందుకంటే నా కోసం కూడా నూడిల్స్ అయితే తీసుకొని వచ్చారు. అసలే నేను ఈవినింగ్ టైంలో స్నాక్స్ పిచ్చాను కాబట్టి ఇంక ఇలాంటివి తెస్తే ఊరుకుంటానా, ఇంక తెచ్చిన వెంబటే ఇంక తినేసాను అనమాట.
ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ముగ్గులు అయితే వేయడానికి రెడీ అవుతున్నాము. సో ఇక్కడ ముగ్గు వేసేటట్లు నేనే పెద్ద బిల్డప్ ఇస్తాను, కానీ ఈ ముగ్గు అంతా కూడా మా చెల్లె వేసింది. నేను సైడ్కి మళ్ళీ ఈ పిండితో అయితే గీతలు అయితే పెడుతున్నాను అనమాట. మంచి డిజైన్ అయితే వేసింది, చాలా బాగుంది కదా. ఇంకా పెద్ద ముగ్గు అయితే వేయాలనుకున్నాము, బట్ ఇంటి ముందు ఉండే ఆ రోడ్డు అయితే అస్సలు బాగోలేదనమాట. అప్ అండ్ డౌన్గా ఉందనమాట. అలాగే వాటర్ కూడా ఉంటుందనమాట. అందులో వేయడానికి అయితే అసలు కుదరలేదు. ముగ్గు మధ్యలో వచ్చేసి 2025 వేయాలనుకున్నాం కానీ బట్ వేయలేదనమాట. జస్ట్ కొద్దిగా పిండి వేసేసాము. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఇంక ఈ ముగ్గు అయితే వేస్తుందనమాట. ఈ ఇల్లు వచ్చేసి మా ఇంటి ఎదురుగానే ఉంటుంది, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటుంది అనమాట ఈ ఇల్లు. ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ అయితే వేస్తున్నాము. ముగ్గు అయితే ఎలా వేసేస్తాం కానీ కలర్స్ దిద్దడమే కొద్దిగా కష్టం అవుతుంది కదా, కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. చాలా మంది వేసే ముగ్గులు ఏంటంటే ఎక్కువగా లోటస్ వేస్తే దానికి డిజైన్ అయితే పెట్టేసి ఇలా లోటస్ వేసి ముగ్గులు అయితే వేస్తున్నారు. చాలా ఉన్నాయి అనమాట ఈ రోజు మా వీధిలో వేసింది. కలర్స్ వేసే ముగ్గులు అయితే మాత్రం చుక్కలు పెట్టే ముగ్గుల కంటే ఇలా డిజైన్ వేసే ముగ్గులు చాలా బాగుంటాయి కదా. సో ఇక్కడైతే మా చెల్లి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అని రాయడం మర్చిపోయామనేసి లాస్ట్లో వచ్చేసి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ కూడా రాసిందనమాట. సో ఇలా కలర్స్ వేసే ముగ్గులకు మాత్రం ఎక్కువగా ఫ్లవర్స్, నెమళ్ళు పెట్టేసి అయితే వేస్తుంటారు కదా. లాస్ట్ ఇయర్ మాత్రం చాలా వరకు మా వీధిలో అయితే నెమల ముగ్గులే వేశారనమాట. ఈ రోజు కూడా అక్కడక్కడైతే నెమల ముగ్గులు అయితే వేశారు. మా వీధిలో ఏ ఏ ముగ్గులు వేశారో కొన్ని కొన్ని ముగ్గులు అయితే మీకు ఈ రోజు నేను చూపిస్తాను, చూసేయండి. ఇంకా అమ్మాయిలు బ్యాక్ సైడ్ నుంచి నిల్చున్న ముగ్గులు కూడా వేశారనమాట. చాలా బాగున్నాయి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇంకా ఒక్కొక్కరు వేసే ముగ్గులు అయితే చాలా బాగున్నాయి అనమాట. నేను మా ఫ్రెండ్, మా చెల్లి మా ముగ్గు అయిపోయినాక ఇంకా ప్రతి ఒక్కరి ముగ్గు కూడా చూడడానికి అయితే వెళ్ళాము, ఎవరు ఏ ముగ్గు వేసారు అనేసి. సో అప్పుడు అలా అలా వీడియో అయితే తీశాను. ఈ ముగ్గు చూసారా, అమ్మాయి దీపం పట్టుకుంటూ కూర్చోంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ ముగ్గులు లాస్ట్లో వచ్చేసి ఒక ముగ్గు అయితే ఉంటుంది, అదైతే చాలా బాగుంటుంది అనమాట. సో లోటస్ల మధ్యలో వచ్చేసి అమ్మాయి అయితే కూర్చుంటుంది. ఆ ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను చెప్పాను కదా లోటస్ మధ్యలో అమ్మాయి కూర్చున్న ముగ్గు అనేసి, ఈ ముగ్గు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ముగ్గు అయితే. ఇంకా తలలో మల్లె పువ్వులు అవి కూడా చూసారు ఎంత బాగా వేశారో వీళ్ళైతే ముగ్గు. సో చూడడానికి నాకైతే బాగా నచ్చింది ముగ్గు అయితే. ఇంకా వీళ్ళైతే నెమలి ముగ్గులు అయితే వేశారు. అటు ఇటు రెండు నెమల నుంచి చాలా బాగా వేశారు కదా. అందరూ కూడా ఎక్కువగా happy new year, happy new year అనేసి సెంటర్లో అయితే రాశారు ముగ్గు మధ్యలో వచ్చేసి. ఇక 2025 వచ్చేసి ఇది మా ఫ్రెండ్ వేసింది అనమాట. ఈ ముగ్గు నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కొంతమంది ముగ్గులు రాని వాళ్ళు ఉన్నా సరే ఏదో వాళ్ళకి వచ్చిన ముగ్గులు వేసి వాటికైతే కలర్స్ దిద్దితే అది చాలా అందంగా కనిపిస్తాయి కదా. సో బాగానే వేశారనమాట ఈద్లో అందరూ కూడా ముగ్గులు అయితే.
ఎప్పుడూ రంగుల ముగ్గులు వేయలేకపోయినా సరే ఈ న్యూయర్ రోజు మాత్రం తప్పనిసరిగా అందరూ రంగుల ముగ్గులు వేస్తారు కదా. ఈ లోటస్ ముగ్గు కూడా చాలా బాగుంది. ఇంకా న్యూయర్ కోసం వెయిట్ చేసుకుంటూ టైం చూసుకుంటూ ఈ కేక్ని పట్టుకుని అయితే కూర్చున్నాం అనమాట. నేను, మా చెల్లి, మా ఫ్రెండ్ అయితే ఉంది, మేము ముగ్గురమే ఉన్నామన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ కూడా కేక్ కటింగ్కి రామని సరే, మా పెద్దోడు కూడా పడుకుని పోయారు. వీళ్ళైతే వాళ్ళు బిజీలో ఉన్నారు. ఇంకా మేమైతే ఇలా కూర్చున్నాము. ఇంకా కేక్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ కలర్, కేక్ కలర్ చూసి అయితే బాగా నవ్వుకున్నాము. ఎందుకంటే ఆ కలర్ అయితే మాకు అస్సలు నచ్చలేదనమాట. సో ఈ రోజు న్యూయర్ కాబట్టి చాలా మంది కేక్ celebration చేసుకుంటారు కాబట్టి ఈ కేక్ మాకు దొరికింది అనమాట. 11:56 అయితే అయ్యింది. టైం వచ్చేసి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట న్యూ ఇయర్లో అడుగు పెట్టడానికి. ఇంక ఒక్కొక్కరం టైం చూసుకుంటూ నవ్వుకుంటూ కబుర్లు ఆడుకుంటే ఒక్కొక్క సెకండ్ అయితే గడుస్తుంది అనమాట. ఇలాగ వెయిట్ చేసేటప్పుడు మాత్రం టైం ఫాస్ట్గా అనిపించదు మనకైతే. చెప్పాలంటే మన తెలుగు వాళ్ళకి ఉగాదితోనే కొత్త సంవత్సరం అయితే వస్తుంది. బట్ ఇది ఒక చిన్న celebration అనమాట. న్యూయర్ అని అంటే 2025 వస్తుంది కాబట్టి. సో ఎప్పుడు టైం అయితే కేక్ కట్ చేసి పడుకుందామని చూసాను నేనైతే. ఎందుకంటే మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళాం కాబట్టి బైక్ మీద వెళ్ళాము, బాగా ఎండ అయితే తగిలింది. జర్నీ చేయవలసి వచ్చింది కాబట్టి బాగా నిద్ర కూడా వస్తుంది. తొందరగా టైం అయిపోతే కేక్ కట్ చేసి పడుకుందామని చూస్తున్నాను. త్రీ మంకీస్ ఒకే చోట ఉంటే ఎలా ఉంటాయో మేము ముగ్గురం కూడా అలానే అవుతున్నాం అనమాట. ఇది విలేజ్ కదా, విలేజ్లో ఎవరు న్యూయర్ అంతగా celebration చేసుకోరనమాట. బట్ మేము ముగ్గురం మాత్రం ఇంకా పడుకోకుండా కబుర్లు ఆడుకుంటూ ఇంకా కేక్ పట్టుకొని అలాగే కూర్చున్నాము. సో ఇప్పుడు వరకు అయితే టైం కోసం వెయిట్ చేసాం కదా, ఇంకా టైం అయితే 12 అయింది. కేక్ కూడా కట్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ న్యూయర్. సో 24కి అయితే గుడ్ బై చెప్పేసి 25లోకి అయితే అడుగు పెట్టేశాము. ఈ 25లో ప్రతి ఒక్కరి కల కూడా నెరవేరి అందరూ కూడా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్నిటికంటే ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆరోగ్యాలు బాగుంటే ఏదైనా సాధించగలం కదా. సో ఆరోగ్యాలు బాగుంటే ఇంకా హ్యాపీగా ఉన్నట్లే. సో ఫస్ట్ అయితే మా ఫ్రెండ్కి అయితే చిన్న కేక్ని అయితే తినిపించేశాను.
ఇంక మా చెల్లికి కూడా మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి హ్యాపీ న్యూయర్ చెప్పేసి కేక్ని అయితే పెట్టేశాము. సో మా celebration అయితే ఇలా జరిగిందనమాట. 31st celebration అనమాట. మీ ముగ్గురమే ఇలా చేసుకున్నాము. సో హ్యాపీ అయితే అనిపించింది నాకైతే. ఇంక 31st cake cutting తర్వాత ఏముంటుంది, ఫ్రెండ్స్తో చాటింగ్, ఫోన్లు అవే కదా. నేనైతే కాసేపు మా ఫ్రెండ్స్ అందరితో కూడా హ్యాపీ న్యూయర్ విషెస్ చేసేసి కాసేపు మాట్లాడాక ఇంక పడుకున్నాము. ఇంక న్యూయర్ రోజు వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి వాస బిర్యానీ అయితే తీసుకొచ్చారు. బాగా ఫేమస్ కదా వాస బిర్యానీ. ఈ రోజు న్యూయర్ అనేసి ఇంక తీసుకుని అయితే వచ్చారు. ఇంకా ఆ ప్యాకింగ్స్ అన్ని మేము ఓపెన్ చేసి ఒక బౌల్ అయితే వేసేస్తాము. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా బయటికి వెళ్దామని ప్లాన్ అయితే వేసాము. బట్ ఈ లాగ్లో వచ్చేసి నేను అది పెట్టను అనమాట. ఎందుకంటే మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఉండే సీతంపేట అనే ఊరు దగ్గర ఒక పార్క్ అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. బట్ అది ఈ లాగ్లో అయితే పెట్టను. జామ్ తోట అనే వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఆ పార్క్ లొకేషన్ అండ్ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అదంతా వీడియో తీస్తే లెంత్ ఎక్కువగా అయిపోద్ది అనమాట బాగా. సో అందుకోసమే నెక్స్ట్ వీడియోలో పెడదామని ఈ వీడియోలో అయితే నేను అది పెట్టట్లేదు. ఈ 24లో డిసెంబర్ 31 మేమైతే ఇలా జరుపుకున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. So thank you for watching. Bye bye.